హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Uma chethi vanta. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కర్రీని రుచిగా సులభంగా చేసుకునేలాగా చూపించబోతున్నా. గుత్తి వంకాయ కర్రీ చేసుకోవడానికి కాస్త టైం టేకర్ అనిపిస్తుంది కదా, సో ఈ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఈవెన్ మార్నింగ్ టైంలో లంచ్ బాక్సెస్కి ఎంత హడావిడిగా ఉన్నా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఈ రుచికరమైన గుత్తి వంకాయ కూరని మరింత తేలికగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం స్పైసెస్ వేసుకుందాం. చిన్న ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 3 యాలకులు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకవేళ మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. ప్రజెంట్ మా ఇంట్లో లేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, పొట్టు ఒలుచుకున్న 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల అల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయను ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద సైజు టమాటాను ముక్కలుగా కోసుకొని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీరు కావాలంటే ఇదే టైంలో మసాలా పేస్ట్ని టేస్ట్ చేసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయలను తీసుకొని ఘాట్లు పెట్టుకుందాం. సగం కంటే కొంచెం ఎక్కువగా కట్ చేయాలి. ఇప్పుడు వంకాయల్ని ఫ్రెష్గా పుచ్చు లేకుండా ఉన్నాయో లేవో చూసుకొని ఉప్పు ఉన్న వాటర్లో వేసుకుందాం. ఇలాగే మిగతా వంకాయల్ని కట్ చేసి ఉప్పు ఉన్న వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని మసాలాన్ని స్టఫ్ చేసుకుందాం. ఇలాగే వంకాయలన్నిటికీ మసాలా ముద్దను స్టఫ్ చేసుకొని తీసుకుందాం. ఇలా వంకాయలన్నింటినీ స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన మసాలా ముద్దని గ్రేవీ కోసం యూస్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకోండి. ఇలా కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీ చేయడం వలన రుచిగా కుదరడమే కాదు, తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే అర టేబుల్ స్పూన్ ఆవాలు, 2-3 పచ్చిమిర్చి చీలికలుగా కోసుకొని, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని అలాగే చిటికెడు ఇంగువను వేసుకొని ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోకి మసాలా నింపిన గుత్తి వంకాయలని తీసుకోండి. ఇంకా మిగిలిన మసాలా ముద్దని తీసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా 2-3 నిమిషాలు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడికించాలి. దీని వలన వంకాయలకు ఉప్పు, కారం, మసాలాలు చక్కగా పడతాయి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపడగా వాటర్ని వేసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఒక 200 ml water తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుందాం. ఇలా కొంచెం ఉడికేటప్పుడు సాల్ట్ టేస్ట్ చేసి సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానివ్వండి. తర్వాత కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే గుత్తి వంకాయ కర్రీలో ఆయిల్ చూసారా, పైకి ఇలా తేలుతుంది. కుక్కర్ విజిల్స్ అన్నవి 1 or 2 సరిపోతుందండి. నేను 3 ఏం చేశాను, దానివల్ల కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయింది. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.